సార్, మిమ్మల్ని దిల్ రాజు గారు అనాలా, డేర్ రాజు గారు అనాలా అర్థం కావట్లేదు సార్.
నీకు ఏదైనా అనిపించాలనిపిస్తుంది.
ఏం ఎందుకంటే Toxic 120 కోట్లు పెట్టి రిలీజ్ చేస్తున్నారంటే అసలు ఎవరు కూడా ఇంత డేర్ చేయరు. అది చూసి మొత్తం షాక్ అవుతున్న పరిస్థితి ఉంది. అందుకే అంటున్నాను సార్.
నువ్వు ఏదన్నా నేను రెడీ,
దాని గురించి
ఏదన్నా నేను రెడీ అంటున్నాను.
కాదు సార్, Toxic అనేది 120 కోట్లు అనేది అది కేవలం అది పబ్లిసిటీ స్టంట్ అని కొంతమంది అంటున్నారు.
అంటే నువ్వు.
120 కోట్లు పోస్టర్తోనే రిలీజ్ చేశారు.
సో ఒక పని చేస్తాను, అలా డౌట్ పడే వాళ్ళకు నేను బ్యాంకులోకి వెళ్ళి వాళ్ళకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత స్టేట్మెంట్ పంపిస్తాను, అప్పుడు చూస్తే నమ్ముతారేమో.
సార్, ఇప్పుడు సంక్రాంతి అనేది ఒక పుష్పక విమానంలా తయారైపోయింది. ఎంతమంది వచ్చినా ఇంకొకరు చోటు ఉంది అన్నట్టుగా తయారైపోయింది. ఏంటి సార్ ఇది సంక్రాంతి అనేది ఏమైనా మార్కెట్ బూచి అదేమన్నా?
చోటు ఉందనటానికి లేదు. ఎవ్రీ సంక్రాంతికి మ్యాక్సిమం 2 or 3 ఫిలిమ్సే ఆడతాయి. మీరు హిస్టరీ మొత్తం చూడొచ్చు. 6 వచ్చిన ఆడేటి 2 నుంచి 3 సినిమాలే. అన్ని సినిమాలకు కాంపిటీషన్లో పొటెన్షియాలిటీ రాదు. సో ఎవరు కాంటెంట్ స్ట్రాంగ్ ఉంటే వాళ్ళు నిలబడతారు సంక్రాంతికి. సంక్రాంతి ఆ కోడి పుంజుల అది అక్కడ జరుగుతాయి కదా ఆంధ్రాలో పోటీ, ఇది కూడా అంతే, సినిమాలో పోటీ. అది ఏ సినిమా బాగుంటే అది నిలబడుతుంది.